పిలువమ్మా. మీడియా అన్ని బయట పిలు వస్తారు. మీడియా
రాజు, కమర్షియల్ ట్యాక్స్ వారు, కమర్షియల్ ట్యాక్స్ వారు చూడండి.
ఇదిగో మన ఏటి గారు బయట ఉన్నారా? కొట్టేద్దాం.
అటు అన్న
మాకు రాబడిన సమాచారంపై మాకు ఇవ్వబడిన కంప్లైంట్ మీద ఏం రాజా ఆయన పేరు?
శ్రీనివాసరావు సార్.
రాజా రాజా రాజా
కంప్లైంట్
తురకా. మాకు ఏసీబీ రాబడిన కంప్లైంట్ మీద తురకా రాజా అనే అతనికి ఇలా డబ్బులు డిమాండ్ చేస్తానని చెప్పి ఇక్కడ మన అండర్ కాంట్రాక్ట్ ఇది డ్రైనేజీ సెక్షన్కి సంబంధించిన ఇది ఒక డిపార్ట్మెంటు. ఈ డిపార్ట్మెంట్లో ఇతను వర్క్ చేశాడు ప్రీవియస్గా తురకా రాజా ఆయన చేసిన దాని మీద వాళ్ళకి బిల్లు అయిపోయింది, బిల్లు చేశారు. అప్పుడు కోర్టుకి వెళ్ళేప్పుడు రాకపోతే అది కోర్టు నుంచి డైరెక్ట్ ఆయన అమౌంట్ ఆయన చేయలేదు, ఆయన పడింది. ఆ అమౌంట్ ఆయన తీసి అది పడిపోయింది. ఇంకా ఈయన first caution deposit next ENC deposit అని వారు కట్టించుకుంటారు. అంటే పని ఏమైనా వదిలేసిన ఇబ్బంది పెట్టకుండా ఒక సుమారు 85,000 ఒకటి, 85,000 ఒకటి, అలాగా రెండు రకాల 1,30,000 చిల్లర సుమారు దగ్గర దగ్గర 2 లక్షల లోపు వాళ్ళు ఇలా డిపాజిట్ ఉంది సొమ్ము. ఇంకా ఇది తిరిగి రావాల్సి ఉంది. వీళ్ళు ఏంటంటే 32 లక్షలు కూడా వారికి ఆల్రెడీ ఇచ్చేశారు. దాని మీద ఏంటంటే ఈ 32 లక్షల నుంచి అయిపోయింది బిల్లు. దాంట్లో ఏమనేది పర్సంటేజ్ ఇవ్వమని చెప్పి అది కోరారు ఈ మన ఈ భూగర్భ డ్రైనేజ్ సిస్టమ్ డ్రైనేజీ శాఖ వారు. దాంట్లో జూనియర్ అసిస్టెంట్ గరికపాటి శ్రీనివాసరావు ఆయన ఒక 30,000 అంటే 32 లక్షలు ఆయన బిల్లు అయిపోయింది, ఆల్రెడీ తీసేసుకున్నారు, డబ్బులు ఇవ్వలేదు. కానీ ఈయన డబ్బులు డిపాజిట్ డబ్బులు ఉండిపోయినాయి, వాటి ఇమ్మని చెప్పి ఈయన లెటర్ పెట్టాడు. మాకు ఇలా డబ్బులు ఉండిపోయినాయి 85,000 85, 2 లక్షల చిల్లరది, 1,40,000 దగ్గర 1,70,000 80,000 దాకా ఉండిపోయినాయి మా డబ్బులు. ఆ డిపాజిట్ రెండు తిరిగి మాకు ఇప్పించాలని చెప్పి లెటర్ పెట్టుకున్నాడు. ఏమంటే మీరు అప్పుడు మీరు తీసుకున్నారు కదా డబ్బులు 32 లక్షలు, దానిలో 1% ఇవ్వాలి, మీరు ఇవ్వట్లేదు కాబట్టి ఆ 1% చెప్పి మాకు ఇస్తేనే ఈ బిల్లు చేస్తాం, మీకు ఈ యొక్క డిపాజిట్ రిలీజ్ చేస్తామని చెప్పి అంటే వారు 30,000 అని చెప్పి పెట్టారు. దాని మీద కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ప్రకారం మా సుపీరియర్ ఆఫీసర్ అయిన మా డీజీ గారు, ఏసీబీ డీజీ గారు, అలాగే ఐజీ గారు, ఏసీబీ జాయింట్ డైరెక్టర్ మేడం గారి ఇన్స్ట్రక్షన్ వారి ఉత్తర్వుల ప్రకారం మేము వారికి తెలియపరిచి దీని మీద తీసుకుని ప్రాసెస్ చేసి ఎఫ్ఐఆర్ కట్టి ఇతను ఈరోజు వచ్చి ఉదయం 12:30 టైంలో ఈ ఆఫీస్కి రావడం జరిగింది. రెడ్ హ్యాండెడ్గా అతన్ని 30,000 రూపాయలు తీసుకుని అతను ఎవరైతే తురకారాజు ఇచ్చిన డబ్బులు ఈ గరికపాటి శ్రీనివాసరావు జేబులో పెట్టుకున్నాడు. ఆ డబ్బులు అతను పట్టుకోవడం జరిగింది. అతని మీద ఇప్పుడు మన అదుపులో తీసుకుని విచారణ జరుగుతుంది.
Chemical test
ఆయన కెమికల్ టెస్ట్ కూడా చేసాం. వారికి చేస్తే కుడి చేతితో పట్టినాడు, కుడి చేతికి పాజిటివ్గా వచ్చింది, ఎడం చేతికి రాలేదు, పట్టుకోలేదు.
positive
కాబట్టి ఆ ప్రకారం వారికి టెస్ట్ ప్రూవ్ అయింది. ఆయన తీసుకున్నాడు. కేసు దర్యాప్తులో ఉంది, కేసు దర్యాప్తు చేస్తున్నాం. దాని మీద మేము ఈ చర్య జరిగింది.
Thank you.
30,000 దొరుకుతుంది. 30,000 సార్.
30,000 రూపాయలు అడిగారు డిమాండ్. ఆ డిమాండ్ 30,000 రూపాయలు తీసుకున్నారు.
గరికపాటి సింహాద్రి
శ్రీనివాసరావు గారు, గరికపాటి శ్రీనివాసరావు,
ఆయన క్యాడర్ ఏంటండి?
ఆయన జూనియర్ అసిస్టెంట్ కమ్ ఆడిటర్.
శ్రీనివాసరావు.
ఇక్కడ ఆడిట్ ఆఫీసర్ కింద పనిచేస్తాడు. ఏం చేస్తాను బిల్లు చేస్తాను అవుతుంది కాబట్టి ఈయన డబ్బులు డిమాండ్ ఇచ్చిన పేరు తురకా రాజా.
ఇచ్చిన పేరేంటి సార్?
అతను కాంట్రాక్టర్, ఆల్రెడీ కాంట్రాక్టర్.
కాంట్రాక్ట్.
ఇక్కడ రాపల్లి దగ్గర అతను ఆయన ఇక్కడ వచ్చి ఈ పని చేస్తారు, డ్రైనేజ్ పని చేస్తే దాని మీద డబ్బులు నిమిత్తం ఇచ్చారు. కాకపోతే ఈయన అగైన్ ఏంటంటే అప్పుడు ఇవ్వలేదు కాబట్టి మీరు ఎలా మీ డబ్బులు పని మాకు ఇవ్వలేదు, మాకు ఎగ్గొట్టారు కాబట్టి మరి ఇమ్మని చెప్పి దీంట్లో ఇస్తేనే ఈ బిల్లు చేస్తానని చెప్పి డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది. ఆ డిమాండ్ ప్రకారం మనం అరెస్ట్ చేసి Andhra.
ఓకే అండి, thank you సోదరు, thank you.
Audio Jungle.